Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో యోగా ప్రాముఖ్యతపై అవగాహన ర్యాలీ. గుత్తి మున్సిపాలిటీ యందు మంగళవారం యోగా ప్రాముఖ్యతను తెలుపుటకు మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో గుత్తి టౌన్ గాంధీ సర్కిల్ నుండి రాజీవ్ సర్కిల్ వరకు ర్యాలీ చేపట్టడం జరిగినది. ఈ సందర్భంగా కమిషనర్ బి జబ్బర్ మియా మాట్లాడుతూ ప్రపంచ యోగా దినోత్సవమును జూన్ 5వ తేదీన గుత్తికోట యందు నిర్వహించబడునని, ఆ కార్యక్రమంలో పట్టణ ప్రజలు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, ఉద్యోగులు, స్వయం ఉపాధి ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, సచివాలయ సిబ్బంది, మెప్మా సిబ్బంది, మెప్మా మహిళా సంఘాల సభ్యులందరూ జూన్ 2వ తేదీన గుత్తికోటలో జరిగే యోగా కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆరోగ్య వికాసానికి అవసరమైన సలహాలు, సూచనలు, మార్గదర్శకాలను యోగా ట్రైనర్ల ద్వారా శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. అందువలన ప్రజలందరూ హాజరై జయప్రదం చేసి గుత్తికోట సుందరీకరణ మరియు కోట ప్రాముఖ్యాన్ని తెలుసుకున్నటకు పాల్గొనాలని కమిషనర్ బి జబ్బర్మియా ర్యాలీ ద్వారా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఆఫీస్ అధికారులు, సిబ్బంది, మెప్మా అధికారులు, సిబ్బంది, సచివాలయ సిబ్బంది, ఆర్పీలు, మహిళా సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
అతి శక్తివంతమైన మన శక్తినిచ్చే యోగా. యోగా చేయండి, కోపాన్ని తగ్గించుకోండి. యోగా చేసి ఆసనాలు చేయండి, మీ కోపాన్ని తగ్గించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యమే మహాభాగ్యం. యోగా చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల్లో అవేర్నెస్ చేస్తూ యోగా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా యోగాను అలవాటు చేసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మనం అభివృద్ధి చెందాలంటే ఆరోగ్యమే ముఖ్యము. కావున ప్రతి ఒక్కరు కూడా యోగాను అలవాటు చేసుకోండి, మీ కుటుంబాల్లో సంతోషంగా జీవించండి. ఆరోగ్యమే మహాభాగ్యం. జీవితంలో యోగాను ఒక అలవాటుగా చేసుకోండి. మీ సంసారాలను, మీ కుటుంబాలను ఆరోగ్యంగా ఉంచుకోండి. ఆరోగ్యం అనేది ఎవరి చేతుల్లో లేదు, మన చేతుల్లోనే ఉంది. అది ఎక్కడ దొరకని వస్తువు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగా అనేది జీవితంలో భాగస్వామ్యం చేసుకోండి. మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండండి. యోగా అనేది మన కుటుంబాలు అభివృద్ధి చెందుటకు, అన్ని రంగాల్లో మనము అభివృద్ధి చెందాలంటే సంతోషంగా ఉండాలి. సంతోషం అనేది మనం చేసే యోగా వల్ల వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబంలో అందరూ యోగా చేయండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
గుత్తి పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకు, వివిధ వర్గాల ప్రజలకు మరియు ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, కార్మికులకు అందరికీ యోగా అనేది జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు International Yoga Day 21 June 2025న మన గౌరవ ప్రధాని గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం నందు 10 లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే మనం ఈరోజు పల్లెల్లో, పట్టణాల్లో, టౌన్లలో అన్ని చోట్ల కూడా యోగా గురించి ప్రజలకు అవేర్నెస్ చేస్తూ యోగాను జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలి. యోగా వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. యోగా అనేది ఆరోగ్యాన్ని కాపాడుతుంది, కోపాన్ని తగ్గిస్తుంది. మనము దేశము ఆర్థికంగా అన్ని రంగాలు అభివృద్ధి చెందాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం అనేది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగాను జీవితంలో భాగస్వామ్యం చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మనం గుత్తి పట్టణం ముందు కూడా ప్రజలకు అందరికీ కూడా విజ్ఞప్తి ఏమంటే, మీరందరూ కూడా యోగా అనేది మీ జీవితంలో భాగస్వామ్యం చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలని ఆకాంక్షతో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఒక్కరు కూడా దీన్ని అవేర్నెస్ చేస్తూ అదేవిధంగా మన గుత్తి పట్టణం నందు 2వ తేదీన గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో గుత్తి కోట నందు యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఆ రోజు యోగా ప్రియులందరూ, ప్రజలందరూ కూడా పాల్గొనవలసిందిగా కూడా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మరియు అలాగే 21వ తేదీన కూడా మెగా యోగా డే కూడా మనం గుత్తి పట్టణం నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు మీ పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకుని యోగా డేను పాల్గొని యోగాను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే రెగ్యులర్గా కూడా మీరు యోగా చేస్తూ మీరు మీ కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నాం. Thank you, thank you everyone.